రీసెంట్గా తటవర్తి రాఘవరావు గారు రాసిన భగవంతుడికి ఇష్టులు అవ్వాలంటే పుస్తకం జక్కా రాఘవరావు గారి చేతుల మీదుగా రిలీజ్ చేసుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు. మాస్టర్గా ఎదగాలి అంటే పిరమిడ్ వ్యాలీ సాగర్ గారి చేతుల మీదుగా, మేడం బ్లావట్స్కి సందేశాలు గోపాలకృష్ణ సార్ చేతుల మీదుగా, జీకే సార్ మీ చేతుల మీదుగా, మరి విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా మానవుల్లోని చెడు తొలగాలి అంటే మరి రాంబాబు సార్ చేతుల మీద అరిహంతు. రీసెంట్గా ఈ బుక్స్ అన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. దాదాపు రాఘవరావు గారు, రాజలక్ష్మి మేడం గారు కలిసి ఒక 90కి పైగా పుస్తకాలు తెలుగులో రాయడం జరిగింది. అవన్నీ హిందీ, ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేశారు చాలా వరకు. ఇప్పుడు ఒక 5 పుస్తకాలు మనం రిలీజ్ చేసుకుంటున్నాము. ఇంకొకటి సూపర్ కిడ్స్ దివ్య మాతృత్వం బుక్ కూడా రిలీజ్ చేసుకుంటున్నారు. 4, 5, 6 స్టాళ్ళు ఈ బుక్స్ అన్నీ కూడా దొరుకుతాయి. మరి హిందీ పుస్తకాలు కూడా రిలీజ్ చేసుకుంటున్నాము. రాఘవరావు గారు రాసిన, ఇది తటవర్తి రాజలక్ష్మి గారు రాసిన English book what is ignore book ఒకటి. తర్వాత పరిణిత మేడం చేతుల మీదుగా
Caused by desires, losses caused by desires.
Losses caused by desires, కోరికల వల్ల నష్టాలు ఒకటి. What is ignorance Tatavarthi Rajalakshmi గారిది. అవిద్య ఇంగ్లీష్లో తీసుకురావడం జరిగింది. ఛాంపియన్ అవ్వాలి అంటే ఛాంపియన్ బన్నా
పోయినా వెళ్ళిపోయినా హిందీ బుక్స్ ఆల్రెడీ.
హిందీ బుక్, అది కూడా రిలీజ్ చేసుకుంటున్నాం. బుక్ పేరు మీకు ఇవన్నీ కూడా 4, 5, 6 స్టాల్లో డిస్కౌంట్లో అందుబాటులో ఉంటాయి. మానవుని కర్తవ్యాలు కన్నడలో ఉన్నాయి ఈ బుక్స్. తటవర్తి రాజలక్ష్మి మేడం గారు రాశారు. ఇది కన్నడలో ఇప్పుడు మనం రిలీజ్ చేసుకోబోతున్నాం.
ధ్యాన మాతృత్వం స్టిక్కర్ రిలీజ్.
ఏది సరైన సాధన కన్నడలో జక్కా రాఘవరావు గారి చేతుల మీదుగా కన్నడ బుక్.
చలో, thank you అండి. దాదాపుగా డజన్ బుక్స్. మరి సార్కి ఎలా టైం దొరుకుతుందో, ఎలా రాస్తారో, ఎప్పుడు రాస్తారో మనకు తెలియదు, కానీ డజన్ బుక్స్ రిలీజ్ అయింది. గట్టిగా చప్పట్లతో ఆ దంపతులకు. 20 బుక్కులు రిలీజ్ చేశామండి.
Quantum mind book Venkat.
ధ్యాన జగత్ కావాలా అందరికీ? ధ్యాన జగత్ జిస్కు भी ధ్యాన జగత్ చాహియే సబ్ లోగ్ హాత్ ఉఠాయియే. ధ్యాన జగత్ కావాలన్న వాళ్ళందరూ చేయొత్తండి. ధ్యాన జగత్ కావాలంటే ఒక తెలుగులోనో హిందీలోనో ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తే సరిపోదు. ఇంగ్లీష్లో ఉండే మన పత్రిజీ జ్ఞానాన్ని, ఇతర మాస్టర్స్ యొక్క సందేశాలన్నీ కూడా పత్రిజీ గారు స్పిరిచువల్ ఇండియా స్పిరిచువల్ సైన్స్ అనే పుస్తకంలో ఇచ్చారు. ఇప్పుడు మనం ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసుకోబోతున్నాం. సాగర్ గారు spiritual science, spiritual India and Ragarao గారు స్పిరిచువల్ సైన్స్.
సో ఎంతో కష్టపడి, okay, we got the last edition 2025 యొక్క last edition Spiritual Science and Spiritual India release చేశాము. 2026 నుంచి ఇంకా విస్తృతంగా లేటెస్ట్ ఆధ్యాత్మిక పుస్తకాల యొక్క సారాంశాలు 2026 నుంచి మేము మళ్ళా విస్తృతంగా అందజేస్తాము. ఈసారి స్పిరిచువల్ సైన్స్ యొక్క ఆథర్ ఎవరు అంటే డయానా విన్స్టన్. ఎంత చక్కటి ఆధ్యాత్మిక శాస్త్రము ఆవిడ వెస్ట్రన్ కంట్రీస్లో అందజేస్తుంది అంటే, ఆవిడ 2 పుస్తకాలు రాశారు. ఫుల్లీ ప్రజెంట్ అంటే మీరు మీ జీవితంలో ఎంత ప్రెజెన్స్ ఆఫ్ అవేర్నెస్తో ఉంటారో మీ జీవితం అంత బాగుంటుంది అని శాస్త్రీయంగా ప్రూవ్ చేసిన ఆ ఆథరు డయానా విన్స్టిన్ యొక్క స్పెషల్ ఈసారి స్పిరిచువల్ సైన్స్. అండ్ స్పిరిచువల్ ఇండియాలో ఈసారి పత్రిజీ గారి గురించి and the most important is Jesus Christ teachings కూడా మనము ఈసారి స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్లో పెట్టాము. I want Swarnalatha madam to speak few words regarding Spiritual India and spiritual science. And many congratulations to Srujana. ఎందుకంటే సృజన ఎంత తాపత్రయంతో, ఎంత తన సఫరింగ్ని పక్కన పెట్టి she is continuing this work. I'm very proud of Srujana for doing this excellent job. ఎందుకంటే ఇంత చక్కటి ఇన్ఫర్మేషను ఇంత క్లుప్తంగా అందరికీ అందచేయాలన్న ఆ కృషికి మనం అందరం కలిసి ఆ అమ్మాయిని అభినందించాలి. Okay, big claps to Srujana Venugopal Reddy.